Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. Friends, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆ వీడియో ఏం కాదు, ఇవి పళ్ళు చూస్తే మీకు అర్థమైపోతుంటే ఇవి star ఫ్రూట్స్ అంటారు ఇవి. అయితే ఈ star ఫ్రూట్స్ ఎలా ఉంటాయి, అసలు ఆ చెట్టు ఎలా ఉంటది చూపిస్తా, అలా చూడండి ఫ్రెండ్స్.
star ఫ్రూట్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి ఈ చెట్టులో, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, ఎంతమంది తిన్నారు కూడా కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి ఈ star ఫ్రూట్స్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అలా చూడండి, చాలా ఎక్కువగా కాసిందన్నమాట ఈ చెట్టు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ star ఫ్రూట్స్ చెట్టు కింద చాలా చాలా star ఫ్రూట్స్ అయితే పడి ఉన్నాయి. చాలా చాలా వేస్ట్ అవుతున్నాయి. ఈ గ్రామంలో చాలా మంది ఇష్టపడి తింటుంటారు అన్నమాట. ఫ్రెండ్స్, తెచ్చినటువంటి star ఫ్రూట్స్ని మేమైతే ముక్కలుగా కట్ చేసుకుంటున్నాం. అలా చూడండి ఫ్రెండ్స్, మరి ఆ ముక్కలు ఏం చేస్తాం, ఎలా తింటాం అనేది మీకు వీడియోలో చూపిస్తాం.
చాలా టేస్ట్గా ఉందండి, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది star ఫ్రూట్ అనేది.
ఫ్రెండ్స్, తెచ్చినటువంటి star ఫ్రూట్ చూడండి, మేమైతే కట్ చేసేసరికి అచ్చం స్టార్లోనే ఉన్నాయి, అందుకేనేమో star ఫ్రూట్స్ అంటారు వాటిని. ఫ్రెండ్స్, ఇవి ఇలా మామూలుగా తినేవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, పులుపుగా ఉంటాయి, తీపిగా ఉంటాయి. అయితే ఇంకా కొద్దిగా కారం ఉప్పు గట్రా వేసుకొని తింటే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేనేం చేస్తున్నంటే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొద్దిగా కారం పెట్టుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్ అయితే పెట్టుకుంటున్నాను చూడండి. నిజంగా ఫ్రెండ్స్, సాల్ట్ తర్వాత కారం వేస్తే తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. మరి మీరు ఇప్పుడు తిన్నారో లేదో తెలియదు కానీ తింటే కామెంట్ చేయండి, తినకపోయినా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏం లేదు ఫ్రెండ్స్, రెండు కలిపేయడం అంతే. ఇలాగ చూడండి, కొంత కలిపాను సాల్ట్, ఇది కారం ఇలా కలుపుకోవాలి. ఇది ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని తినడం అంతే. భలే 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 భలే. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you, thank you for watching.